మీరు గమనించారో లేదో కానీ రూపాయి విలువ తగ్గిపోతుంది. అయితే ఏంటట అని అనుకోవచ్చు. కానీ దానివల్ల ఎలాంటి నష్టం, కష్టం వస్తుందో తెలిస్తే మాత్రం వామ్మో, రూపాయి విలువ పడిపోతే రిజల్ట్ ఇలా ఉంటుందా అని ఆందోళన చెందుతారు. బంగారం, వెండి ధరలు తగ్గుతున్నాయి కదా అని సంతోషపడాలో, రూపాయి విలువ పడిపోతుంది అని బాధపడాలో తెలియని సందర్భం. రూపాయి పడిపోతుంది, అటు డాలర్ బలపడుతుంది. మీకు ఈ విషయం అర్థం కావడానికి ఇంకా ఈజీగా ఉండేలా ఓ ఉదాహరణ చెప్తాను. పదేళ్ల కిందట అంటే రెండు వేల పద్నాలుగులో డాలర్ విలువను మన రూపాయిలో లెక్కేస్తే దాదాపు అరవై రెండు రూపాయలు ఉంది. ఇప్పుడు ఎనభై నాలుగు రూపాయలు దాటింది. అంటే అమెరికాలో ఉన్న ప్రవాస భారతీయులు రెండు వేల పద్నాలుగులో లక్ష డాలర్లు ఇండియాకు పంపిస్తే అది మన కరెన్సీలోకి వచ్చేసరికి దాదాపు అరవై రెండు లక్షలు అయింది. అదే లక్ష డాలర్లను ఇప్పుడు పంపిస్తే ఎనభై నాలుగు లక్షల రూపాయలకు పైగా వస్తుంది. జస్ట్ పదేళ్లలో ఎంత తేడా వచ్చింది? సుమారు ఇరవై రెండు లక్షల రూపాయలు. కాలం ముందుకు వెళ్తున్న కొద్దీ డాలర్ విలువ పెరుగుతుంది. రూపాయి విలువ ఎలా ఉంటుందో చూస్తున్నాం. ఇంతకీ రూపాయి విలువ తగ్గితే ఎవరికి లాభం, రూపాయి విలువ పెరిగితే ఎవరికి నష్టం? అసలు దీనివల్ల మన భారతీయుల నిత్య జీవితంపై పడే ఎఫెక్ట్ ఎంత? రూపాయి విలువ పడిపోతే ఏ ఏ రంగాలు లాభపడతాయో చూద్దాం. మన దగ్గర నుంచి విదేశాలకు ఎగుమతి చేసే వాళ్ళంతా మంచి ప్రయోజనం పొందుతారు. అంటే ఫార్మా, ఐటీతో పాటు ఎగుమతులు చేసే వస్తు తయారీ సంస్థలకు ఇది లాభాలు తెచ్చిపెడుతుంది. దీనికి అసలు కారణం ఏంటంటే వీళ్ళు తమ ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసేటప్పుడు తమకు రావాల్సిన మొత్తాన్ని డాలర్లో తీసుకుంటారు. ఆ డాలర్లను మన దేశ కరెన్సీలోకి మార్చుకునేటప్పుడు ఎక్కువ మొత్తం వారికి వస్తుంది. అదే వారికి పెద్ద లాభం. దీంతోపాటు ప్రవాస భారతీయులు మన దేశంలో ఉన్నవారికి డబ్బు పంపించినా దానివల్ల కూడా భారీగా లాభపడతారు. దీంతోపాటు మరో బెనిఫిట్ కూడా ఉంది. దేశంలోకి నిధుల ప్రవాహం పెరిగే ఛాన్స్ ఉంది. మన దేశానికి పర్యాటకులు కూడా క్యూ కడతారు. విదేశీ కంపెనీలకు అమ్మే వస్తు సేవల మార్కెట్ కూడా పెరుగుతుంది. ఇక రూపాయి విలువ పడిపోతే లాభాల సంగతి సరే, నష్టాల సంగతిని చూడాలి కదా. ఖచ్చితంగా దీని ప్రభావం సామాన్య మధ్యతరగతి ప్రజలపై ఉంటుంది. పెట్రోల్, డీజిల్ ఉత్పత్తులు లేందే రోజే గడవదు. అరే వీధి చివర కిరాణా షాపుకు వెళ్ళాలన్నా బండేసుకుని వెళ్ళే రోజులివి. అందుకే పెట్రోల్ ఉత్పత్తుల వినియోగం నానాటికి పెరిగిపోతుంది. కానీ మన అవసరాలకు సరిపడా ఉత్పత్తి మన దేశంలో లేదు. మన దేశంలో ఉత్పత్తి అయ్యే చమురు మన అవసరాల్లో కేవలం పన్నెండు శాతానికే సరిపోతుంది. మిగిలిన ఎనభై ఎనిమిది శాతం అవసరాలకు విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. దీనికి మనం డాలర్లలో డబ్బుని చెల్లించాల్సి ఉంటుంది. సో రూపాయి విలువ పడిపోయే కొద్దీ వారికి మనం ఇవ్వాల్సిన డాలర్లు పెరుగుతాయి. దీంతో మన కంపెనీలకు ఆర్థిక భారం తప్పదు. చివరకు ఆ భారాన్ని వినియోగదారులపై మోపుతాయి. ఫలితం పెట్రోల్, డీజిల్, గ్యాస్ రేట్లు పెరుగుతాయి. వీటి ధర కానీ పెరిగితే ప్రజలకు ఎక్కడ ఎఫెక్ట్ కొడుతుందో తెలుసా? కూరగాయలు, నిత్యావసర వస్తువులపై దాని ప్రభావం స్పష్టంగా ఉంటుంది. అంటే సామాన్యులపై ధరల పిడుగు పడినట్టే.
ఇక విదేశాలతో సంబంధం ఉన్న వస్తు సేవలు మరింత ఖరీదుగా మారతాయి. అంటే విదేశాల నుంచి ఫోన్లు, కెమెరాలు లేదా ఇతర ఏ వస్తువులు ఏవైనా సరే ఇంపోర్ట్ చేసుకుంటే భారీ మొత్తం ఖర్చు అవుతుంది. విదేశాలకు వెళ్దామన్నా బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అయిపోతుంది. ఫారిన్లో చదువుకోవాలన్నా ఫీజులు భారం అవుతాయి. అది ఇక్కడుండే ఆ విద్యార్థుల కుటుంబాల బడ్జెట్ను తలకిందులు చేస్తుంది. అదెలా కూడా ఒకసారి చూద్దాం. విదేశాల్లో చదువుకునే ఒక విద్యార్థి ఫీజు ఏడాదికి యాభై వేల డాలర్లు అనుకుందాం. రెండు వేల ఇరవై మూడులో అంటే కిందటి సంవత్సరంలో ఆ యాభై వేల డాలర్లను చెల్లించడానికి అప్పుడున్న రూపాయి విలువ ప్రకారం దాదాపు నలభై లక్షల రూపాయలు అవుతుంది. ఈ ఏడాది అదే యాభై వేల డాలర్లను చెల్లించాలంటే ఇప్పుడున్న రూపాయి విలువ ప్రకారం ఆ కుటుంబానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? దాదాపు నలభై రెండు లక్షల రూపాయలు పైగా అవుతుంది. అంటే అమెరికాలో ఫీజు మారలేదు, కానీ మన రూపాయి విలువ పడిపోవడం వల్ల ఆ కుటుంబానికి మరో రెండు లక్షల రూపాయల భారం తప్పదు. సో రూపాయి పతనంతో ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి. మెడిసిన్స్, పెట్రోల్, డీజిల్, ప్లాస్టిక్ వస్తువులు, బంగారం, ఎలక్ట్రానిక్ వస్తువులు, రసాయనాలు ఇలా చాలా వాటికి రూపాయి విలువతో ప్రత్యక్ష బంధమే ఉంది. నిజానికి రూపాయి విలువ పెరగడానికి తగ్గడానికి చాలా కారణాలు ఉంటాయి. వాటిలో కొన్నింటిని చూస్తే దేశంలో ఉండే రాజకీయ పరిస్థితులతో పాటు ప్రభుత్వ నిర్ణయాలు, ద్రవ్యోల్బణం, రిజర్వ్ బ్యాంక్ పరపతి విధానం, స్టాక్ మార్కెట్లో ఉండే పరిస్థితులు, ఫారెక్స్ నిల్వలు, వడ్డీ రేట్లు, విదేశాల్లో పరిస్థితులు, ఇవన్నీ కరెన్సీ విలువని డిసైడ్ చేస్తాయి. కాకపోతే రూపాయి విలువ తగ్గితే ఎంత వేగంగా తగ్గుతుందో ఖచ్చితంగా లుక్ వేయాలి. మరి రూపాయి విలువ పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. రూపాయికి ఇబ్బంది వచ్చినా, మార్కెట్లో డాలర్కి డిమాండ్ పెరిగినా ఆర్బీఐ రంగంలోకి దిగుతుంది, డాలర్లను విక్రయిస్తుంది, పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కాకపోతే దీనివల్ల మన దగ్గరున్న విదేశీ మారక నిల్వలు వేగంగా పడిపోతాయి. విదేశీ మారక ద్రవ్యం విషయంలో ఆర్బీఐ చాలా జాగ్రత్తగా అడుగులేస్తుంది. అందుకే మనం విదేశీ నిధులను పెట్టుబడులుగా తెచ్చుకోవాలి, వస్తు సేవల ఎగుమతిని పెంచాలి, పెట్రో ఉత్పత్తులపై ఆధారపడడం తగ్గించాలి. సో రూపాయి విలువ పడినా తగ్గినా కొన్ని లాభాలు కొన్ని నష్టాలు ఉంటాయి. అందుకే విదేశీ దిగుమతులను తగ్గించి మన ఎగుమతులను పెంచితే దానివల్ల మెరుగైన ఫలితం ఉంటుందని చెప్పచ్చు.